బస్సు, రైలు ప్రయాణాల్లో, కారు ప్రయాణాల్లో పదే పదే urine వస్తుందని చాలామంది ప్రయాణ సమయాల్లో నీరు తక్కువగా తాగుతుంటారు. అందుచేతనే ప్రయాణాల్లో వేడి చేయటం, మూత్రం మంట ఇట్లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. తలనొప్పి, మాడు నొప్పి, కాస్త కళ్ళు మంటలు ఇట్లాంటివన్నీ చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. అసలు ప్రయాణాల్లో నీరు బాగా త్రాగొచ్చు, కానీ urine రాకుండా త్రాగొచ్చు. ఇలా టెక్నిక్ని కనుక మీరు తెలుసుకుని ఆచరిస్తే ఇలాంటి సమస్యలు రావు. అంచేత ప్రయాణాలు చేసేటప్పుడు వాటర్ బాటిల్ ఒక లీటర్ది కూడా పెట్టుకోండి. నీళ్ళను ఒక్కసారి ఒక గ్లాస్ తాగేయద్దు, లేకపోతే అర బాటిల్ అట్లా తాగేయకూడదు. అట్లా ఎక్కువ తాగినప్పుడు వెంటనే urine వచ్చేస్తుంది మీకు. కాబట్టి నీటిని ఏం చేయాలి, అప్పుడు కొద్దిగా, అప్పుడు కొద్దిగా, అప్పుడు కొద్దిగా, ఒక హాఫ్ గ్లాసు, పావు గ్లాసు అట్లా దశల వారీగా ఎక్కువ సమయం తాగండి. కొద్ది కొద్దిగా నీళ్ళని ఎక్కువసేపు త్రాగితే ఏమవుతుంది, ఈ నీరు మీ లోపలికి వెళ్ళి మీ బాడీకి కూలింగ్ ఇస్తూ ఎక్సెస్ అవ్వదు కాబట్టి urine తయారవదు, ప్రయాణాల్లో మీకు మూత్రం రాదు. అంచేత ప్రయాణాల్లో సమస్యలు రాకుండా ఉండాలంటే నీళ్ల బాటిల్ దగ్గర పెట్టుకుని కొద్ది కొద్దిగా దశల వారీగా నీళ్ళని ఎక్కువసేపు అట్లా త్రాగుతూ ఉంటే మీకు వేడి చేయటము, మంటలు, సెగలు, పొగలు, తలనొప్పులు, బీపీ డౌన్ అవటం ప్రయాణాల్లో రావు. urine ఇన్ఫెక్షన్స్ కూడా ప్రయాణాలు చేసేవారికి రాకుండా ఉండటానికి ఇది మంచి టెక్నిక్గా అందరూ బాటిల్ దగ్గర పెట్టుకుని త్రాగండి.